అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గత పది రోజులుగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ హెచ్చరించిన విధంగానే, తెలుగు రాష్ట్రాల రైతులందరినీ అప్రమత్తత చేసిన విధంగానే ఉత్తరాంధ్రని ఊపేయడానికి వాయుగుండం రూపంలో తన ప్రతాపాన్ని చూపించడానికి వరుణుడు వచ్చేస్తున్నాడు. ఉత్తరాంధ్ర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఉత్తరాంధ్ర వైపుగా తీవ్రమైన వర్షాలు వచ్చే మూడు రోజుల పాటు అత్యధికంగా నమోదవబోతున్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే భారీ వర్షాలు మనకి చాలా చోట్ల మధ్యాహ్నం నుంచి కొనసాగుతున్నాయి. అలాగే మధ్య కోస్తా జిల్లాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా అక్కడక్కడ విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వాయుగుండం అయితే మనకి ఉత్తరాంధ్ర తీరం అలాగే దక్షిణ ఒడిస్సా తీరంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా కానీ, అలాగే విజయనగరం కానీ, అనకాపల్లి కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, అలాగే ఇటు కాకినాడ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు వచ్చే మూడు రోజుల పాటు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని ఉత్తరాంధ్ర వైపుగా అతి భారీ వర్షాలు పలు చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతంలో అత్యధికమైన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా మనకి సోంపేట పరిసర ప్రాంతాలు, ఇటు సోంపేట పరిసర ప్రాంతాలు కానీ, టెక్కలి కానీ, అలాగే ముఖ్యంగా నిమ్మాడ పరిసర ప్రాంతాలు, నర్సన్నపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు పొందూరు, అలాగే రణస్థలం పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా పైడి భీమవరం పరిసర ప్రాంతాలు, అలాగే భోగాపురం పరిసర ప్రాంతాలు, అలాగే తరగపు వలస పరిసర ప్రాంతాలు, అలాగే భీమునిపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖ నగరం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా మనకి ఏదైతే అనకాపల్లి ప్రాంతం కానీ, అలాగే అచ్యుతాపురం కానీ, అలాగే పంచదార్ల పరిసర ప్రాంతాలు కానీ, యలమంచిలి కానీ, అలాగే ఇటు మనకి నక్కపల్లె పరిసర ప్రాంతాలు, తుని పరిసర ప్రాంతాలు, అన్నవరం పరిసర ప్రాంతాలు, కత్తిపూడి, అలాగే గొల్లప్రోలు, పిఠాపురం, ఉప్పాడ, సామర్లకోట, కాకినాడ, యానాం పరిసర ప్రాంతాలు, ఈ ఏరియాలో మనకి రికార్డు స్థాయి వర్షాలు మనకి రానున్న మూడు రోజుల్లో ఈ వాయుగుండం ప్రభావంతో అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో అతి తీవ్రమైన వర్షాలు మనకు నమోదయ్యే అవకాశం ఉంది. విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే ఇటు టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం కానీ, తుని కానీ, అన్నవరం కానీ, అలాగే కాకినాడ ప్రాంతం కానీ, అలాగే ఇటు అనకాపల్లి ప్రాంతం కానీ, అలాగే గాజువాక పోర్టు పరిసర ప్రాంతాల్లో కానీ, ఈ ఏరియాలో మనకి చాలా చోట్ల కళింగపట్నం కానీ ఇలాంటి ఏరియాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి సముద్ర తీర ప్రాంతంలో మనకి అత్యధికంగా మనకి ఏదైతే ఇచ్చాపురం నుంచి మనకి యానం మధ్యలో అతి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు విధ్వంసం సృష్టించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత అంటే ఈ ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో రెండు వందల మిల్లీమీటర్ల నుంచి నాలుగు వందల యాభై మిల్లీమీటర్ల వరకు కూడా రికార్డు స్థాయి వర్షాలు అయితే రానున్న డెబ్బై రెండు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత స్థానంలో అంటే మనకి ఈ ప్రాంతాల అతి తీవ్రమైన వర్షాలు, రికార్డు స్థాయి వర్షాలు, వరదలు చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత పాలకొండ పరిసర ప్రాంతాలు, రాజాం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు చీపురుపల్లి కానీ, అలాగే ఇటు గజపతి నగరం, బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం, అలాగే సీతంపేట, అలాగే ఇటు పాలకొండ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, చోడవరం కానీ, అలాగే నర్సీపట్నం, లంబసింగ్, పాడేరు పరిసర ప్రాంతాలు, అలాగే పిఠాపురం పరిసర ప్రాంతాలతో పాటుగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు, సామర్లకోట, అలాగే మనకి ఏదైతే ఇటు రౌతులపూడి, ఏలేశ్వరం పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ఏరియాల్లో కానీ రంపచోడవరం ఇలాంటి ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షాలు మనకి ఆ తర్వాత నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ ప్రాంతాల వరకు కూడా మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ చెప్పిన ప్రదేశాల్లో మనకి అతి తీవ్రమైన వర్షాలు, అక్కడక్కడ అతి తీవ్రమైన వరదలు. ఇప్పుడు చెప్తున్న ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే ఇటు మనకి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, అలాగే కోనసీమ జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా మనం చూసుకుంటే మధ్యాహ్నం నుంచి కూడా చల్లటి వాతావరణం కొనసాగుతుంది. చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ఇటు దక్షిణ కోస్తా నెల్లూరు, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా రాయలసీమలో మనకి రానున్న రెండో తారీఖు నుంచి మనకి ఏడో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు అక్కడక్కడ పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి సముద్ర తీర ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇచ్చాపురం పరిసర ప్రాంతాల నుంచి మనకి భువనేశ్వర్ మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో ఈ వాయుగుండం అనేది తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆల్రెడీ ఖమ్మం పరిసర ప్రాంతాలు, సూర్యాపేట, అలాగే కరీంనగర్కి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో ప్రస్తుతం వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, అలాగే కరీంనగర్, వరంగల్ ప్రజలు అలర్ట్గా ఉండండి. పలు చోట్ల వర్షాలు, చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న రోజుల్లో ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఈ జిల్లాలో వర్షాలు మనకి రానున్న వారం పాటు నమోదవబోతున్నాయి. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా మూడో తారీఖు నుంచి వర్షాలు పలు చోట్ల నమోదయ్యే అవకాశం అయితే అధికంగా ఉంది. అలాగే ఇటు మనకి మహబూబ్ నగర్, అలాగే రంగారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా రానున్న రోజుల్లో వచ్చే వారం రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు అక్కడక్కడ వర్షాల తీవ్రత నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ వాయుగుండం ఎఫెక్ట్ అయితే మనకి మనము పది రోజులు ముందుగానే చెప్పాం. ఏపీ, తెలంగాణతో పాటుగా ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, అలాగే ఇటు వెస్ట్ బెంగాల్ కానీ, అలాగే ఇటు ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో అత్యధికంగా బీహార్ ప్రాంతంలో ఉండబోతున్నాయని రాష్ట్రాలతో సహా మనం పది రోజుల క్రితమే చెప్పాం. ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఈ వాయుగుండం ప్రభావంతో అక్టోబర్ మొదటి వారం వర్షాల తీవ్రత అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మనం చూసుకుంటే అత్యధికమైన ఎఫెక్టు మనకి ఇచ్చాపురం కానీ, సోంపేట కానీ, పలాస కానీ, టెక్కలి కానీ, నరసన్నపేట కానీ, ఆమదాల వలస కానీ, శ్రీకాకుళం ప్రాంతం కానీ, విజయనగరం కానీ, చీపురుపల్లి కానీ, గజపతి నగరం కానీ, శృంగవరపుకోట కానీ, విశాఖపట్నం కానీ, పురుషోత్తంపట్నం కానీ, తుని కానీ, కాకినాడ కానీ, సామర్లకోట కానీ, పెద్దాపురం కానీ, అలాగే ఇటు మనకి నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల అనకాపల్లి వైపుగా తీవ్రమైన వర్షాలు, పలు చోట్ల వరదలు కూడా వచ్చేంత రికార్డు స్థాయి వర్షాలు రానున్న మూడు రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు, అలాగే ఇటు సముద్ర తీర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మధ్య మత్స్యకారులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా వేటకైతే రానున్న మూడు నాలుగు రోజులు వెళ్లకుండా ఉండండి. దాదాపుగా గాలుల తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. వర్షాలతో పాటుగా ఈదురు గాలులతో విధ్వంసం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరం వైపుగా దూసుకొస్తుంది భారీ వాయుగుండం. దీని ప్రభావంతో మనం రానున్న మూడు రోజుల్లో ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, తూర్పు తెలంగాణ జిల్లాలో పలు చోట్ల విస్తారంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.